కొన్ని దేశాలు రేపు చేస్తే అది కడిగేస్తారు, కొన్ని దేశాలు రేప్ చేస్తే చంపేస్తారు, కొన్ని దేశాలలో రేప్ అనేది క్రైమే కాదు, కొన్ని దేశాలలో పబ్లిక్ గా సెక్స్ చేసుకోవచ్చు. ఈ రకరకాల ఒక దేశాన్ని బట్టి దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఉంటాయి. ఆ దేశం వాళ్ళ రాజ్యాంగం అట్లున్నది, వాళ్ళ నియమ నిబంధనలు అట్లున్నాయి. నూట నాలుగు మందిని అమెరికా యుద్ధ విమానంలో భారతదేశానికి పంపింది అనేది వార్త. దీనికి సంబంధించి ప్రొఫెసర్ నాగేశ్వర్ మోడీ మౌనం అట. మోడీ మౌనం, ఆ మౌనంగా అదే పోయి ఫైట్ చేయమంటావా, కొట్టమంటావా, లేకపోతే ట్రంప్ ఏంటిది నాకు అర్థం కాలే. ఇంకా ప్రొఫెసర్ నాగేశ్వర్ మారకపోతే చాలా కష్టం. అక్రమ వలసదారులు డాక్యుమెంటేషన్ సరిగ్గా లేకుండా క్రైమ్ చేసే చరిత్ర ఉన్నోళ్లను, అక్రమ వలసదారులను వాళ్ళ దేశం నుంచి వెళ్ళగొడతారు. బేడీ లేచింది నేను చూడలే, వార్త ఫ్యాక్ట్ ఎంత అని అడుగుతాను. వెళ్ళగొడతారు, తప్పేమున్నది? మనం కూడా మన దాంట్లో రోహింగ్యాలను వెళ్ళగొట్టలేదా? తప్పేం లేదు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, భారతీయులకు బేడీలేసింది అమెరికా ప్రభుత్వం, మోడీ మౌనంగా ఉంటాడని ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నది. దీనికి సంబంధించి చాలామంది నిరసన ఏ విధంగా అంటే కాంగ్రెస్ వాళ్ళు, ఇండియా కూటమి, ఇండియా కూటమి లేదు బొందలేదు. సో ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే బేడీలు వేసుకున్నారు, చేతులకు బేడీలు వేసుకున్నారు, వేసుకొని నిరసన తెలుపుతా ఉన్నారు. మరి మీరు ఒక పని చేయండి, అమెరికా పోయి అక్కడ నిరసన తెలపండి, అప్పుడు తెలుస్తుంది మీకు. ఈపు గట్టిగా ఇబ్బాలు ఇలా పలగొడతాడు, లోపడేస్తాడు ట్రంప్. ట్రంపే గుద్దుతాడు, ఒక గుద్దు గుద్దుతాడు ట్రంపే, గట్టిగానే ఉంటాడు, మంచి బాక్సరే ట్రంప్. కొంచెమన్నా సిగ్గుండాలి. ఎందుకంటే మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, ఎవరి ప్రభుత్వంలో అంటే అమెరికా ప్రభుత్వానికి నియమ నిబంధనలు వేరే ఉంటాయి, భారత ప్రభుత్వానికి నియమ నిబంధనలు వేరే ఉంటాయి, పాకిస్తాన్ లాంటి ప్రభుత్వాలకు కూడా నియమ నిబంధనలు వేరే ఉంటాయి. మిత్రులారా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని దేశాలు రేపు చేస్తే అది కడిగేస్తారు, కొన్ని దేశాలు రేప్ చేస్తే చంపేస్తారు, కొన్ని దేశాలలో రేప్ అనేది క్రైమే కాదు, కొన్ని దేశాలలో పబ్లిక్గా సెక్స్ చేసుకోవచ్చు. ఈ రకరకాల ఒక దేశాన్ని బట్టి దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఉంటాయి. ఆ దేశం వాళ్ళ రాజ్యాంగం అట్లున్నది, వాళ్ళ నియమ నిబంధనలు అట్లున్నాయి. ముఖ్యంగా ఏంటంటే నూట నాలుగు మందిని అమెరికా యుద్ధ విమానంలో భారతదేశానికి పంపింది అనేది వార్త. దీనికి సంబంధించి ప్రొఫెసర్ నాగేశ్వర్ మోడీ మౌనం అట. మోడీ మౌనం, ఆ మౌనంగా అదే పోయి ఫైట్ చేయమంటావా, కొట్టమంటావా, లేకపోతే ట్రంప్ ఏంటిది నాకు అర్థం కాలే. ఇంకా ప్రొఫెసర్ నాగేశ్వర్ మారకపోతే చాలా కష్టం, చాలా కష్టం మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే అక్రమ వలసదారులు డాక్యుమెంటేషన్ సరిగ్గా లేకుండా అక్రమ వలసదారులు, క్రిమినల్ చరిత్ర అంటే తప్పులు చేసేటోళ్ళు, క్రైమ్ చేసే చరిత్ర ఉన్నోళ్ళను, అక్రమ వలసదారులను వాళ్ళ దేశం నుంచి వెళ్ళగొడతారు. బేడీ లేచింది నేను చూడలే, వార్త ఫ్యాక్ట్ ఎంత అని అడుగుతాను. వెళ్ళగొడతారు, తప్పేమున్నది? మనం కూడా మన దాంట్లో రోహింగ్యాలను వెళ్ళగొట్టలేదా? తప్పేం లేదు. ఇంకెళ్ళగొట్టాలి, ఇంకా చాలా మంది ఉన్నారు అక్రమ వలసదారులు భారతదేశంలో, వెళ్ళగొట్టాలి. మీరు గిట్లనే ఇక్కడ ఏంటంటే రోహింగ్యాలను వెళ్ళగొడితే కూడా అప్పుడు కాంగ్రెసే మాట్లాడింది. వేరే దేశాలకే వచ్చి వానికి పాస్పోర్ట్ ఉండదు, వానికి వీసా ఉండదు, ఏది ఉండదు వానికి, అసలు వాడు ఎవడో తెలియదు, వానికి ఆధార్ కార్డు లేదు, వానికి రెసిడెన్స్ ప్రూఫ్ లేదు, వాడు భారతదేశంలోనే ఉంటానంటే ఎల్లగొడితే నొప్పి లేచింది ఈ యొక్క కాంగ్రెస్కు. కాబట్టి అక్కడ క్లియర్గా వీళ్ళు అక్రమ వలసదారులు ఎందుకు పోవాలి మరి? అమెరికాలో ఏం కనబడ్డదని పోవాలి? లాటరీలు కడిగేదందుకు, పెట్రోల్ బంకులలో పనిచేసేందుకు, సూపర్ మార్కెట్లో నువ్వు పీజీలు చేసినావు, పీజీలు చేసి ఈడ సూపర్ మార్కెట్లో పనిచేసేందుకు పోతావా? పీజీ చేసినోడు ఇక్కడ లాటరీలు కడిగేందుకు పోతారా? ఆడికి పోతే అన్నీ చేస్తారు, ఎందుకంటే ఇజ్జత పోతుంది, పైసలు లేకపోతే ఎక్కడ ఉంటానా అని ఇక్కడ రాగానే కథం కోట్లు వేసుకొని అమెరికాలో ఉంటానా? అవసరమా మనకు? మన దేశంలో మనం గౌరవంగా బతకచ్చు. నిన్ను ఏమన్నా భారతదేశం వెళ్ళగొట్టిందా? భారతదేశం అట, భారతదేశంలో అట ఉద్యోగాలు లేవట కొంతమంది అంటారు. ఆడున్న ఉద్యోగం నువ్వు పీకే ఉద్యోగం ఏంటిది అమెరికాలో? సూపర్ మార్కెట్లల్లో, పెట్రోల్ బంకులల్లో డ్రైవింగ్ చేసుడు, క్యాబులు నడుపుడు. మరి ఈడ నడుపుకోపోయావు వద్దన్నారా? ఈడ షేమ్. భారతదేశంలో ఉండి పుట్టి భారతదేశంలో ఇటువంటి పని చేస్తే షేమ్. దొంగతనం చేసేటోడు షేమ్గా ఫీల్ కావాలి, లంగ పనులు చేసేటోడు షేమ్గా ఫీల్ కావాలి. మనం ఎందుకు కావాలి మిత్రులారా? అక్రమ వలసదారులను ఎల్లగొడతాను, తప్పేమున్నది? వాని దేశం వానికి మంచిగా ఉండాలని ఉండదా? మన దేశం మనకు మంచిగా ఉండాలని లేదా? ఇక కాళ్ళకు బేడీలు వేసిరంటే నిజంగానే కాళ్ళకు బేడీలు ఎత్తే ఓన్లీ భారతదేశంలో ఉన్న వాళ్ళకే వేసిండ్రా, మిగతా దేశాలలో వేసిండ్రా? అంటే అన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళకు కూడా బేడీలు ఎత్తేస్తారు, వాళ్ళ నిబంధన అట్లున్నది. ఇప్పటికే నా ఆ బేడీలను చూసి భయపడన్నా కనీసం మిగతా వాళ్ళు ఎవడైతే అక్రమంగా పోయిండో దొంగ డాక్యుమెంటేషన్, నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా, అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఎక్కడున్నా ఎంతమంది సర్టిఫికెట్లు ఫేక్ లేవు? అప్పుడు పోయేటప్పుడు లేని సిగ్గు బేడీలు ఎత్తే వచ్చింది. ఆ సిగ్గు తప్పేమున్నది? సో ట్రంప్ చేసే తప్పేం లేదు, బేడీలు ఎత్తే పెద్ద సిగ్గా. ఇంకా మనం మనం హ్యాపీగా ఫీల్ కావాలి. బేడీలు వేసి విమానం ఇచ్చి వాడు పైసలు ఖర్చు పెట్టుకొని మన భారతదేశంలో పడగొడతాడు, టికెట్ ఖర్చులు లేకుండా. లోపల నూకితే అక్రమంగా వచ్చిందని చెప్పేసి లోపల నూకితే పరిస్థితి ఏంది? వాళ్ళ వాళ్ళది ఏంటంటే ఒక వంద స్క్వేర్ ఫీట్లల్లో దాదాపు డెబ్బై ఎనభై మంది ఖైదీలను పండుకోబెడతారు, అలా కుక్కి కుక్కి పెడతారు. పరిస్థితి ఏంది? కాబట్టి అక్కడ జరిగేదానికి ఇక్కడ నిరసనలు చేసుడు ఎందుకు? పోయి అక్కడికే పోయి నిరసన చేయమను. రాహుల్ గాంధీని చూడరు, కాంగ్రెస్ చూడరు, లోపల నూకుతారు, ఇబ్బలకు కొడతారు. అందుకనే గిదే రెచ్చగొట్టుడు అన్నట్టు. ఆ దేశానికి మనకు లొల్లి కావాలి. ఇప్పుడు మోడీ ఉండి ట్రంప్ లొల్లి పెట్టుకుంటా అంటే గవర్నమెంట్ పోతే పైశాచికానందం పొందుతామని ఈ యొక్క కాంగ్రెస్ చూస్తూ ఉన్నది. ఇలాంటి ప్రొఫెసర్ నాగేశ్వర అసంటోళ్ళు కథనాలు మాట్లాడుతూ ఉంటారు, అంటే వీడియోలు చేస్తూ ఉంటారు. దీన్ని ప్రతి ఒక్కరం ఖండించాలి భారతదేశంలో పుట్టినందుకు. ఏ అక్రమంగా వేయరు, బేడీలు వేసినారు అనుకోవచ్చు కదా. ఒకవేళ బేడీలు వేస్తే చిన్న పిల్లలకు బేడి నీకు కనబడ్డదా? చిన్న పిల్లలకు బేడీలు వేసిన ఫోటో చూపించు. ఏ చిన్న పిల్లలకి వేసారు? మన భారతదేశం చిన్న పిల్లలకి వేసిండ్రా? ఏంటంటే ముచ్చట ఇక్కడ గింతుంటే ఆడి వేర గింత అయితే అంది ముచ్చట. సో మిత్రులారా, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా అక్కడ వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. మోడీ కూడా పోయినరు, అసలు ఏంది పరిస్థితి, ఏంది, ఎట్లా చేయవచ్చు, ఇంకేమైనా అవకాశం ఉన్నదా, మోడీ కూడా మాట్లాడతాడు. అంతేగాని మోడీ మౌనమట, భారతీయులకు బేడీలట, మొత్తం స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు కావచ్చు పోయిన వాళ్ళందరూ, అక్రమంగా పోయినరు. ఇంకా వాడు వాని పైసలు పెట్టుకొని ఆ విమానాలలో పంపించిండు, మన అదృష్టం అనుకోవాలి. టికెట్ టికెట్ కూడా దక్కింది. సో మిత్రులారా, దీన్ని ఏంటంటే ఒక రాజకీయంగా వాడుకుంటారు. ఇటువంటి ఇవన్నీ కూడా ఏంటంటే ఒక దేశానికి ఇంకో దేశానికి అల్లర్లు సృష్టించాలి, దాంట్లో భాగంగా బీజేపీ పోవాలి, కాంగ్రెస్ రావాలి అనే ఉద్దేశంతో జరిగే ప్రచారం తప్పితే ఇంక వేరే ఏం లేదు. బంగ్లాదేశ్లో చూసిండ్రు కదా అల్లర్లు, ఎంతమంది చచ్చిపోయారు మిత్రులారా. సో అటువంటిది ఇక్కడ కూడా జరగాలి. కొంచెమన్నా సిగ్గనిపించాలి ఇటువంటి వార్తలు ప్రచురించేటోళ్లకు సిగ్గనిపించాలి. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో బువ్వ తింటున్నప్పుడు సిగ్గు సీమును ఎత్తురు లేకుండా ఇటువంటి వార్తలను ప్రచురించద్దు. మన దేశంలో పుట్టినాం, ఈయన్నే తింటాను, ఈయన్నే పోతానం కదా, ఈయన్నే బతుకుతాను, సిగ్గనిపించాలి. ఇటువంటి ఈ దేశానికి ఆ దేశానికి అల్లర్లు కావాలి, ఆ అల్లర్లను చూసి పైశాచికానందం పొందాలి, నెక్స్ట్ గవర్నమెంట్ మారాలి అనుకునే ఎదవలకు చెప్తున్నా నేను. సో మిత్రులారా, దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించండి. ఎందుకంటే ఇది ఏ మాత్రం ఈ దేశానికి మంచిది కాదు ఇలాంటి ఆలోచనలు. నరేంద్ర మోడీ గారు అన్నీ చూసుకుంటారు, అందులో నో డౌట్. నిజంగానే మనోళ్ళకు బేడీలేసి మనోళ్ళు ఏ తప్పు చేయలేదు, మనోళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, ఓ మనల్ని మాత్రం ఇబ్బంది పెడతారు అనుకుంటే నరేంద్ర మోడీ గారు ఊకుండే రకం కాదు. ఒక్క స్టెప్ కూడా వెనుకకేయరు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలోనే నంబర్ వన్ ప్రధాని ఎవరంటే నరేంద్ర మోడీ గారే, ఈ ట్రంపులు గింపులు కాదు. నేను అది కూడా చెప్తున్నా మిత్రులారా, నరేంద్ర మోడీకి ఉండే మర్యాద నరేంద్ర మోడీ గారికి ఉంటుంది, నో డౌట్. ఇటువంటి ప్రొఫెసర్ నాగేశ్వర్, తులసి చెల్లె, ఈ కాంగ్రెస్ బేడీలు వేసుకొని, బేడీలు కాదు కాళ్ళకు కూడా వేసుకోరు మీరు, కాళ్ళకు కూడా వేసుకొని సపరేట్గా ఇంట్లో పడినారు. మీరు ఒక పని చేయాలి, ఆడ బేడీలు వేసి పంపిస్తారంటే వీళ్ళు బేడీలుని కాళ్ళకి వేసుకున్నారు. ఇంకొక ఫోటో కూడా కనబడ్డది, ఏంటంటే వంద మందిని ఒక్కటే రూమ్లు వేసి నూకిర్రు. మరి మీరు కూడా ఒక్కటే రూమ్లా వంద స్క్వేర్ ఫీట్ల రూమ్ రూమ్లే కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసిపోయి పండుకోపోరు, ఇట్లా చేతులకు బేడీలుని కాళ్ళకు సంఖ్యలు చేతులకు సంఖ్యలు వేసుకొని ఒక్కటే రూమ్లో పండుకోరు, దరిద్రం పోతుంది. ముసమర్లకు దత్తరు దరిద్రం పోతుంది. ఏంటిది మిత్రులారా ఇది? ఇదేం పైశాచికానందం? ఇదే పైశాచికానందం. ఒకడు కులాల మధ్యలో చిచ్చు పుట్టించి పైశాచికం పొందాలి, రాజకీయంగా ముందుకు పోవాలని ఒకడు, ఒకడు రెండు దేశాల మధ్యలో కొట్లాడబెట్టేయాలని మరొకడు. వీళ్ళందరి మధ్యలో మనం అభివృద్ధి ఇంకా ఎక్కువ జరుగు. ఇటువంటి ఎదవలు చేపట్టి మన దేశం అభివృద్ధి చెందలేదు మిత్రులారా. దయచేసి ఒక్కసారి ఆలోచించండి, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి మిత్రులారా. జై హింద్, జై భారత్.